హాయ్ అండి, మునగాకుతో నేను రైస్ చేస్తున్నాను. కావలసిన పదార్థాలు జీలకర్ర, వెల్లుల్లిపాయలు, మినపప్పు, పచ్చెనపప్పు, చూసారా, టమాటో, రెండు రకాల పచ్చిమిరపకాయలు, capsicum, chilli, curry leaves, capsicum చూసారు కదా. ఇప్పుడు క్యారెట్ అండి, ఆనియన్, అలా జింజర్, అల్లం ముక్కలండి, ఉల్లిపాయలు, కరివేపాకు, టమాటో. అయితే నేను ఏ విధంగా చేస్తానో ఇప్పుడు చూపిస్తాను. నేను వైట్ రైస్ కూడా చేసుకుని ఉంచుకున్నానండి ముందుగా. అయితే కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను, తగినంత వేసుకోవచ్చు. అలాగే పప్పు నూనె కూడా వేసుకుంటే బాగుంటుంది, అలాగే నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓన్లీ ఆయిల్ తోటి నేను చేసుకుంటున్నానండి రైస్. ముందుగా హీట్ ఎక్కింది కదా, అప్పుడు నేను వెల్లుల్లిపాయలు అయితే వేసానండి. అలాగే పప్పులు వేసాను, మినపప్పులు, అలాగే పచ్చెనపప్పు, అలానే జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేసుకున్నానండి. అలాగే కరివేపాకు. మొత్తం ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. టమాటీలు వేసుకున్నానండి, అలాగే అల్లం ముక్కలు వేసుకున్నాను, అలాగే ఉల్లిపాయలు వేసుకున్నాను. అలాగనే పెద్ద పచ్చిమిరకాయలు, చిన్న పచ్చిమిరకాయలు గ్రీన్ వేసుకున్నానండి. Capsicum, chilli, tomato, carrot, onion, అలాగే పోపు సరుకులు అన్నీ వేసుకుని నేను ఫ్రై చేసుకుంటున్నాను. చక్కగా మగ్గాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు అవసరము, బ్లెస్సింగ్స్ కూడా అవసరమే. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను కదా. అయితే మునగాకు వేసుకున్నానండి, ఒక గుప్పుడు మునగాకు అయితే సరిపోతుంది, కొంచెంగానే నేను వేసుకున్నాను. చూసారా, చక్కగా లేతగా పచ్చగా ఉంది.
ఈ విధంగా ఉంటేనే బాగుంటుందండి. మనం ఫ్రై చేసుకోవాలన్నా ఇలా రైస్కైనా చక్కగా ఉంటుంది. మరీ ఎక్కువ ఏమి తీసుకొని అవసరం లేదు. అయితే మునగాకు తినటం వల్ల చాలా కళ్ళకి మంచిది, కళ్ళు చక్కగా కనిపిస్తాయి. అదేవిధంగా రక్తాన్ని క్లీన్ చేస్తుందండి మునగాకు. మునగాకు జ్యూస్ తాగినా చాలా మంచిది. ఈ ఆషాఢం కాబట్టి నేను వండుకోవాలని రైస్ వేసి వండుతున్నాను. ఆషాఢంలో ఒకసారైనా తినాలి అంటారు. అలాగే వారానికి ఒక్కసారైనా తింటే చాలా మంచిదండి. నేను సాల్ట్ వేసుకున్నాను, తగినంత వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోకూడదు. రైస్లో సరిపడేటంతా వేసుకోవాలి. అయితే ఇప్పుడు కాస్త మూత పెడితే మగ్గుతుంది. చూసారా, మగ్గినాయి కదా అన్నీ టమాటాలు క్యారెట్ అన్నీ. పసుపు అయితే వేసుకున్నాను, 1 స్పూన్ పసుపు, అలానే కొంచెం కారము తగినంత వేసుకోవచ్చు. ఎందుకంటే పచ్చిమిరకాయలు ఉన్నాయి, ఎండుమిరకాయ ఉంది, కారంగానే ఉంటుంది. దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి సరిపడంత. వేసుకోకపోయినా పర్వాలేదు. సరే, మగ్గినాయి కదా, అప్పుడు మళ్ళీ పైన రైస్ వేసేసుకుంటే మొత్తం మగ్గిపోతుంది. నేను ముందుగా చేసుకున్న రైస్ నేనైతే కలిపేసుకుంటానండి. కలుపుకుని ఎవరొచ్చే వరకు ఉంచుకుంటాను. చూసారా, చక్కగా మగ్గింది కదా. ఈ విధంగా చేసుకుంటే ఎవరైనా సరే ఫిదా అవుతారు, చక్కగా తినాలనిపిస్తుంది. ఎప్పుడు చేసుకున్న వాళ్ళు కూడా తినాలనిపిస్తుంది, మరలా చేసుకుని తింటారు, బాగుంది కదని. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా నాకు తెలియపరచండి. మీరు కామెంట్ చేస్తేనే కదా మేము చేసే వీడియోలు ఎలా ఉంటున్నాయని తెలియాలి. చేసిన వీడియో అందరికీ యూస్ఫుల్ అవుతుందని, యూస్ఫుల్ అవ్వాలని అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను. God bless you all. అయితే వైట్ రైస్ నేను చేసుకున్నాను కాబట్టి వైట్ రైస్ అంతా నేను పైన వేసుకుని కాస్త ఫుడ్ కలర్ అయితే వేసుకుంటాను. తర్వాత మొత్తం కలియబెడతానండి. ఇప్పుడు వైట్ రైస్ వేసుకుంటున్నాను కదా. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు, పర్వాలేదు. ఎందుకంటే పసుపు ఉంది కాబట్టి. అయితే నాకైతే ఇష్టం కాబట్టి నేను వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఈ రైస్లో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నారంటే అదిరిద్ది, చాలా చాలా బాగుంటుంది. అలాగే మరలా మీకు చేసుకోవాలనిపిస్తుంది. మంచి గుమగుమలాడుతూ స్మెల్ అయితే వస్తుందండి, చాలా బాగుంది. కలర్ఫుల్గా వచ్చేసింది చూసారా, చక్కగా ఉంది చూడముచ్చటగాను. మీరు కూడా మరలా చేసుకుని తింటారు, బాగుందని ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలియపరచండి ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, అలా స్పూన్లు స్పూన్లు తినేవచ్చు. ఇది వైట్ రైస్ కన్నా మించిన టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటేనే. ఒకసారి చేసుకుని ట్రై చేయండి. Thank you so much అండి. Watch my video.